eroju devuni vagdanam, సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ నీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయును. ఒకటి కొరింథీయులకు పదవ అధ్యాయం పదమూడవ వచనం. ఇది ఎంత గొప్ప వాగ్దానమో కదా! మనకు కలిగే శోధనలు అందరికీ కలిగేవే. మన కలిగే శోధనలు మనము సహింపగలిగేవే. అంతకంటే ఎక్కువ శోధనలు దేవుడివ్వడు. మనం సహించగలిగినంతే దేవుడిస్తాడు అనేది వాక్యం చెబుతుంది. అంతేకాకుండా దేవుడు నమ్మదగినవాడు. ఆ శోధన తప్పించుకోవడానికి మార్గం కూడా దేవుడే కలగజేస్తాడు. ఎంత గొప్ప దేవుడో కదా! ఒకవేళ మీరు శోధనలో ఉన్నారా? ఏదైనా శోధనలో మీరు ప్రతిరోజు పడిపోతున్నారా? ఈ వచనాన్ని గట్టిగా పట్టుకోండి. దేవుడు నమ్మదగినవాడు. శోధించబడడం తప్పు కాదు, అది పాపం కాదు. చాలామంది ఏమనుకుంటారంటే శోధన వచ్చినప్పుడు అయ్యయ్యో నేను పాపం పడి పాపంలో పడిపోతున్నానా, పాపం చేస్తున్నానా అనుకుంటారు. శోధన రావడం తప్పు కాదు, అది పాపం కాదు. శోధనలో పడిపోవడం వచ్చిన తర్వాత దానికి మీరు బానిస అయిపోయి పాపం చేయడం అది తప్పు, అది పాపం. అయితే శోధన వచ్చినప్పుడు దేవుణ్ణి మీరు శక్తి ఇమ్మని, ఆ శోధన నుంచి బయటపడే మార్గాన్ని చూపించమని దేవుణ్ణి వేడుకోవాలి. యేసుక్రీస్తు కూడా శోధించబడ్డాడు. అయితే ఆయన శోధనలో పడిపోలేదు. దేవుని వాక్యముతో సాతానుని గద్దించి శోధన నుంచి బయటపడ్డారు. మనం కూడా అదే చేయాలి. దేవుని వాక్యము, ప్రార్థన, సహవాసము, ఈ మూడింటి ద్వారా మాత్రమే మనం శోధనల నుంచి బయటపడగలం. మీరు ఏదైనా పాపంలో ప్రతిరోజు పడిపోతున్నారా? దేవుడు నమ్మదగినవాడు. ఆయన యొద్దకు రండి, దేవుణ్ణి వేడుకొనండి. ఆయన మీరు బయటపడే మార్గాన్ని తెలియజేస్తారు. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సత్యస్వరూపి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు. ప్రభువా, ఈరోజు ఈ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. దేవా, మీరు ఎంత గొప్ప దేవుడు దేవా. మేము సహింపగలిగినంత మాత్రమే శోధనలు మీరు అనుమతిస్తారు మా జీవితాల్లో. మీరు నమ్మదగిన వాడు ప్రభువా. ఆ శోధనల నుంచి బయటపడడానికి మార్గం కూడా మీరే తెలియజేస్తారు. మీరు ఎంతో గొప్ప దేవుడు ప్రభువా. మీకు స్తోత్రములు, మీకు వందనాలు. మాలో చాలామంది చాలా పాపాల్లో చాలాసార్లు పడిపోయారు. మమ్మల్ని క్షమించండి ప్రభువా. మీ వాక్యం వైపుకు తిరగకుండా, ఆత్మ నడిపింపు ప్రకారం కాకుండా మా సొంత కోరికల కోసం మేము పాపంలో పడిపోయాం. మమ్మల్ని క్షమించండి. మాలో ప్రతి ఒక్కరూ ఏ ఏ విషయాల్లో శోధనలో పడిపోతున్నారో మీకు తెలుసు ప్రభువా. యవ్వనస్తులు అశ్లీలత విషయంలోనూ, సినిమాలకి, లోక సంబంధమైన విషయాలకి బానిసలైపోతున్నారు. వారందరినీ కూడా మీరే విడిపించండి ప్రభువా.
చాలామంది డబ్బు ఆశతో, శరీరమైన సంబంధమైన కోరికలతో ప్రభువా శోధనలో పడిపోతున్నారు. వారిని మీరే విడిపించండి. ఇంకా ఎంతోమంది అబద్ధాలు చెప్పడము, మోసం చేయటము, ఇవన్నీ బయటికి కనిపించకపోయినా లోపల మనసులో దుష్ట ఆలోచనలతో చాలామంది ఉన్నారు. వారందరినీ కూడా మీరే విడిపించండి ప్రభువా. అందరూ వారి వారి పాపాలను, వారి వారి తప్పులను తెలుసుకుని మీ వద్దకు వచ్చి పశ్చాత్తాపడి ఆ శోధన నుండి బయటపడే మార్గాన్ని మీ నుంచి తెలుసుకుని పరిశుద్ధత వైపు నడిచేలాగా మీరే నడిపించండి ప్రభువా. మా ఆత్మీయ జీవితంలో మేము విడుదల పొంది, పాపముల నుండి విడుదల పొంది మీ వద్దకు నడిచినప్పుడు, పరిశుద్ధతలో నడిచినప్పుడు మీ నామమునకు ఇంకా మహిమ చేకూర్చగలం. అప్పుడు ఇంకా ఇతరులకు మీరు చేసిన కార్యాన్ని మా జీవితాల్లో వారికి చెప్పగలం ప్రభు. ఆ విధంగా మేము సువార్తను, మీ రాజ్యాన్ని ఇంకా ఎక్కువగా ప్రకటించేలాగా మీరు మమ్మల్ని నడిపించండి. మరొకసారి మమ్మల్ని అందరినీ మీకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. మా జీవితాల్లో మీరే నమ్మదగిన దేవుడిగా ఉన్నారు. దానిని బట్టి మరొకసారి మీకు వందనాలు. మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.